Okay, this is Shankarachari, district cooperative officer, Mahabubnagar. ఇక్కడ ప్యాక్స్ దగ్గర మాకు కొంత ఫార్మర్స్కి ఇబ్బంది జరుగుతుంది అనేది కలెక్టర్ మేడం దృష్టికి జరిగింది. మేడం కూడా ఫోన్ చేసి మాకు అక్కడ ఇష్యూ ఏంటి, how to tackle the issue అని మేడం నాతో మాట్లాడడం వల్ల మేడం యొక్క ఆదేశాల మేరకు నేను కోటకద్ర పిఏసిఎస్కి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మార్నింగ్ నుంచి చూస్తూనే ఉన్నాము. నైట్ మనకు నైన్ హండ్రెడ్ బ్యాగ్స్ యూరియా వచ్చింది. ఇక్కడ అగ్రికల్చర్ మేడం కూడా ఉన్నారు, అగ్రికల్చర్ ఏఈఓ ఉన్నారు, మా స్టాఫ్ ఉన్నారు, ప్యాక్సెస్ స్టాఫ్, మా ఆఫీస్ నుంచి సూపరింటెండెంట్ రాజశేఖర్ కూడా వచ్చారు. బట్ చూస్తుంటే ఏమవుతుందంటే పోయిన సీజన్ కన్నా మాకు ఈ సీజన్లో మనకు సప్లై కోటకద్రకు అయ్యింది, పెద్ద తేడా ఏమీ అనిపించట్లేదు. లాస్ట్ టైం కూడా ఇంచుమించు దానికన్నా కొంత తక్కువ ఉండొచ్చు, కానీ ఈ రోజు వరకు టూ సిక్స్టీ ఎయిట్ మెట్రిక్ టన్నుల యూరియా మనకి ఇప్పుడు వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా కొంచెం అటు ఇటు ఒక నాలుగైదు మెట్రిక్ టన్నుల తేడాతోనే ఉంది. కనుక కొంత షార్ట్ ఫాల్ రావడం వాస్తవమే. కానీ కానీ ఎందుకు ఈ విధంగా ప్యానిక్ అవుతున్నారు, ఎందుకు ఇంతమంది వస్తున్నారు అనేది మాకు కూడా అర్థం కావట్లేదు. మేము అనుకున్నది ఏంటంటే చాలామంది కొందరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్స్ ఎక్కడో ఉంటారు, they need more urea. వీళ్ళ డాక్యుమెంట్లు పెట్టేసి వీళ్ళతో కూడా మళ్ళీ అవే డాక్యుమెంట్లు పెట్టి మళ్ళీ యూరియా తెప్పించుకోవడము ఉండవచ్చు. రెండవది ఏంటంటే నెక్స్ట్ సెకండ్ డోస్ కూడా యూరియా ఇప్పుడు ఫస్ట్ డోస్ అయిపోయింది, మళ్ళీ there is a gap, ఒక వన్ మంత్ అట్లా గ్యాప్ ఉంటుంది. కానీ ఆ గ్యాప్ కూడా ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నట్టే సెకండ్ డోసు కూడా చాలామంది ఎవరు ఉంటే వాళ్ళు తీసుకుపోయి ఇంట్లో డంప్ చేస్తున్నారు అనేది ఒక ఇష్యూ. తర్వాత తీసుకుపోయిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ తీసుకుపోతుండ్రా.